Suvartha Dhwani, సిలువ ధ్వని, వినువారి హృదయాలలో విజయధ్వని. యేసుని వార్త అందని చోట మెండుగా మనము అల్దిల్చుదమా. యేసుని వార్త అందని చోట మెండుగా మనము అల్దిల్చుదమా. వినుట కనుట యేసుని వార్త మనిషికి మనసుకు మంచిది కాదా? వినుట కనుట యేసుని వార్త మనిషికి మనసుకు మంచిది కాదా? మమతను పెంచును మనసులోన, మమతను పెంచును మనసులోన, మంచిగా ఉంచును మన బ్రతుకులను, మంచిగా ఉంచును మన బ్రతుకులను. యేసుని వార్త అందని చోట మెండుగా మనము అందించుదమా, మెండుగా మనము అందించుదమా. ప్రభువును బ్రతుకున చూపెడివారు నిజముగా నైతిక విలువను పెంచు. ప్రభువును బ్రతుకున చూపెడివారు నిజముగా నైతిక విలువను పెంచును. నీతిగా ఉండే వారే కాదా, నీతిగా ఉండే వారే కాదా నిజ క్రైస్తవులుగా పిలువబడుదురు, నిజ క్రైస్తవులుగా పిలువబడుదురు. యేసుని వార్త అందని చోట మెండుగా మనము అందించుదమా, మెండుగా మనము అందించుదమా. ఇహమున ఏది స్థిరము కాదే, ఎందుకు మోహము ఈ భువి అందు. ఇహమున ఏది స్థిరము కాదే, ఎందుకు మోహము ఈ భువి అందు. పరమును కోరుము ప్రభువుతో నుండా, పరమును కోరుము ప్రభువుతో నుండా, అది ఏ స్థిరము మనకందరికీ, అది ఏ స్థిరము మనకందరికీ. యేసుని వార్త అందని చోట మెండుగా మనము అందించుదమా. యేసుని వార్త అందని చోట మెండుగా మనము అందించుదమా, మెండుగా మనము అందించుదమా, మెండుగా మనము అందించుదమా.
Praise the Lord. మంచిది. ముప్పై ఆరో కీర్తన చదువుకున్నాము. దీనికి టైటిల్ ఏమి ఇచ్చాడంటే, తప్పు మాటలు మాట్లాడినా, పాపపు పనులు చేసిన వాటిని ఆ వ్యక్తి ఎలా సమర్థించుకుంటాడు అనేది దీనికి టైటిల్. తన తప్పు తాను తెలుసుకోకుండానే నేను మాట్లాడేది కరెక్టే, అవసరమైతే దేవుడే నాలో ఉండి మాట్లాడుతున్నాడు, అదిగో దేవోక్తి వలె పలుకుచున్నది అనుకుంటాడంట. చాలా ఆశ్చర్యంగా ఉంది. కాబట్టి మనలో ఆ తప్పులు లేకుండా చూసుకోవటం అవసరం మన ధ్యానంలో. కాబట్టి ఆ టైటిల్ ఇచ్చారు, మంచిది. ఇచ్చిన ప్రార్థన. యేసయ్యా, మీ నామమునకు స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాము. ఇంతవరకు పాటలలో మీరు సహాయం చేసినందుకు స్తోత్రాలు. బిడ్డలు చక్కగా పాడారు, చక్కటి వాయిద్య సహకారం అందించారు, సంతోషం. ఆరాధనలో బైబిల్ రీడింగులో తోడుగా ఉన్నందుకు స్తోత్రాలు. వాక్య ధ్యానములోనికి వెళుతూ ఉండగా మీరే మీ దాసుని ద్వారా మీ బిడ్డలతో మాట్లాడండి. వాక్యం విషయంలో బలహీనులము కాక బలమైన మీ మాటల చేత బలపరచబడిన వారమై బలమైన విశ్వాసులుగా బలమైన సంఘముగా ముందుకు వెళ్ళగలుగుటకు సహాయం చేయండి. చక్కగా బిడ్డలు ఆనందించి తృప్తి చెంది మీ నామాన్ని స్తుతించుకుంటూ ఇళ్లకు వెళ్ళాలి. ఆత్మదేవా, మీరే నడిపించుమని. మరి సాతానుడు ఆటంకపరచటానికి చూస్తూ ఉంటాడు. పడిన విత్తనాలు పడిన వెంటనే మింగేస్తాడు అని స్వయంగా మీరు చెప్పారు. దుష్టునికి అవకాశం లేకుండా పరిశుద్ధాత్మదేవ మీ ఆదరణ మాకు దయచేయమని యేసునామమున వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. Praise the Lord.
ముప్పై ఆరవ కీర్తన మొదటి వచనం చదువుదాం. భక్తిహీనుల హృదయములో అతిక్రమము దేవోక్తి వలె పలుకుచున్నది, వాని దృష్టి ఎదుట దేవుని భయము బొత్తిగా లేదు. వాని దోషము బయలుపడి అసహ్యముగా కనబడు వరకు అది వాని దృష్టి ఎదుట వాని ముఖస్థుతి చేయుచున్నది. బా సింపుల్గా అర్థమయ్యేలాగా మీకు ట్రై చేస్తాను, మీరు జాగ్రత్తగా వినాలి. ఇది దావీదు కీర్తనే. ఎలా మనం అర్థం చేసుకోవాలి? మాట మాట ఇది చాలా గొప్ప విషయం. ఇప్పటికీ మనం చూస్తున్నాం, మూగ జీవులు, వాటికి చాలా తెలివి ఉంది, అన్నీ వచ్చు. కానీ చెప్పండి, మీరు చెప్పండి, మాట రాదు. ఒకసారి మనకు జాలి అనిపిస్తుంది. ఒక సింహము బహుబలమైనది, అడవికి రాజు. పులి బహువేగము కలది. ఇంకా కొన్ని ఉన్నాయి. ఈ రెండే అడవులను ఏలతాయి. పులి సింహం మీద అంత దాడి చేయలేదు. ఈ కొన్ని విషయాలు మీరు కూడా వింటున్నారు. సింహము చచ్చిన దానిని దాసుకొని తినదు. చాలామంది తెలియకపోవచ్చు. కుళ్ళిపోతే తిందు. మైన్స్ ఉన్నాయి కదా, చిన్న చిన్న నక్కలాగా ఉంటాయి. కోపం వచ్చి చంపేస్తుంది, కానీ దాని మాంసం ఇది తిందంట. అంత రాయల్టీ మెయింటైన్. పులి దాసుకొని దాసుకొని తింటుంది. ఇక పక్షులు ఉన్నాయి, రాబందులు, కాకులు, ఇవన్నీ. ఈ కుక్కలు కూడా చండాలం. ఎంత కుళ్ళినా ఎంత చేసినా తినడానికి ప్రయత్నం చేస్తాయి. బహు క్రూరముగా ఉంటాయి. కానీ చెప్పండి, వాటికి ఏమీ లేదు, మాట లేదు, భాష లేదు. నేర్పాలని ట్రై చేస్తే కూడా కుదిరేది కాదు. వెళ్ళి వెళ్ళి పులి నోట్లో చేయబెడతావేంట్రా అన్నారు పెద్దవాళ్ళు. పట్టిందా ఇదిలి చేస్తుంది, అంతలేక ఊడేదాకా రక్తం దాని నాలుకకు తగిలేదాకా ఊపిరి ఆడనే ఉంది, చేతులతో కొట్టేస్తుంది, ఇట్లా నొక్కేస్తుంది, పట్టితే విడిచిపెట్టదు, అల్లల్లాడిపోతే దుప్పులు ఈ చిన్న చిన్నవన్నీ కూడా. మరి మీకేమనుకున్నారో నాకు తెలియదు, కానీ నా మట్టుకు అనిపిస్తుంది మనకున్న భాష, మనకున్న మాట, మన లోపల ఉన్న హావభావాలు తెలియచెప్పే ఆ విధానం బలమైన ఏనుగకు కొని తిమింగలమునకు కానీ చిన్న చీమ మొదలుకొని అంతవరకు లెక్కేసుకుంటే దేనికి లేదు, అసలు లిపి లేదు. కానీ సాధ్యమైనంత వరకు అర్థమయ్యేలాగా చెప్పడానికి ప్రయత్నం చేస్తాయి. ఏం చేస్తాయి? ఆ కారికి కొడతాయి, తలుపు తీయమంటే మాట లేదు, బతులాడతాయి. కోపం వస్తే ఒకలాగా, ప్రేమ వస్తే ఒకలాగా, హావభావాలను బట్టి అర్థం చేసుకోవాలి. ఈ లెక్కను చూస్తే మానవుడు ఎంత ధన్యుడు. వాటికుండే భాషలు వాటికి ఉన్నాయి, కానీ మనకున్నంత క్లారిటీ వాటికి లేదుగా. అందుకే మూగజీవులు అన్నాం. మనకు జాలి కూడా వేస్తుంది. గో జాతిని ఎంత ఎండలో కడితే అంత హాయిగా ఫీల్ అవుతుంది. గేదెలు ఎంత చల్లగా ఉంటే అంత హాయిగా ఫీల్ అవుతాయి. తుఫాన్లో కూడా గేదెలు బయటికి వెళ్ళి మేస్తాయి. డెబ్బై ఏడు తుఫాన్లు ఒక ఇంటి సూర్యు కింద నుండి నా ముందు గేదె ఆ తుఫాన్లో మేస్తుంది, దానికి లెక్కే లేదు. వాటిలో కూడా మరి తేడాలు ఉన్నాయి. దూడ పిలుపు తల్లికి తెలుసు, తల్లి పిలుపు దూడకు తెలుసు, అంతే. నిజంగా తేడా ఏంటి క్యాచ్ చేయండి. మానవుడు దేవుని నుండి కలిగాడు, మిగిలినవన్నీ భూమి నుండి కలిగాయి. మనిషి కూడా భూమి నుండే కలిగాడు. కానీ రెండు పదాలు, ఇమేజ్ అండ్ లైక్నెస్. మానవుడికి God has made a man in his image. దేవుడు మానవుడు తన రూపమున చేశాడు, in his image. Likeness, like రెండు అర్థాలు ఉన్నాయి. లైకింగ్ అంటే ఇష్టపడటం ఉంది, లైక్ లైక్ అంటే పోలిక అనేది కూడా ఉంది. లైక్ మానవుడు దేవుని పోలికన సృష్టింపబడ్డాడు. మరి మానవుడు దేవుని పోలికతో పుట్టాడు. దేవుడు అలా చేసుకున్నాడు తనకు అందుబాటులో ఉండేలాగా. దీనిని బట్టి మనం గ్రహించవచ్చు, అన్ని ప్రాణుల నిర్మాణ స్థితి వేరు, నా మానవ నిర్మాణ పరిస్థితి వేరు. మనిషి మాట్లాడుతున్నాడు అంటే మనిషిని చేసిన దేవుడు కూడా మాట్లాడుచున్నాడు అని అర్థం. ఆయన మాట్లాడుతున్నాడు, తన పోలికనిచ్చిన మనిషిని మాట్లాడే శక్తి గలవానిగా చేశాడు. ఇంతవరకు అర్థం చేసుకోండి సంఘం. ఇది మనం జాగ్రత్త పట్టడానికి కూడా అవకాశం ఉంటుంది. అమ్మో, నేను దేవుడి నుండి కలిగాను.
నేను దేవుడి నుండి ఉత్పత్తి చేయబడ్డాను. బాడీ మట్టి నుండి వచ్చిన రూపురేఖలు, ఆ మానవత్వం, ఆ మాట తీరు, ఆ భాష, ఆ హావభావాలు ఎక్కడి నుంచి వచ్చాయి? దేవుడి నుండి వచ్చాయి. అక్కడ ఆగుదాం. దేవుడు మాట్లాడే దేవుడు. దేవుడు ఎలా మాట్లాడతాడు? మాట్లాడగలిగినా, మాట్లాడే మనిషి నిర్మాణము చేసినా దేవుని గురించి బైబిల్ ఏమంటుంది? దేవుడు ఒక మారు పలుకును, రెండు మార్లు పలుకును. అంటే మాట్లాడేది మొదట ఆయన అయినా మాట్లాడే మనిషిని తయారు చేసిన ఇష్టానుసారముగా దేవుడు అది గ్రహించ మాట్లాడడం మనకలాగా ఓ నాకే మాట్లాడటం వచ్చు అన్నట్లుగా తుర తుర తురుతుగా మాట్లాడడం. ఒక మారు పలుకును, రెండు మారు పలుకును, అంతే. ఇక అంతే. ఇక దేవునికి వదిలేద్దాం. చెత్త మాటలు అసలు దేవుడు మాట్లాడు. దేవుడు అనేవాడు తన గుణాన్ని అనుసరించి మంచి మాటలే మాట్లాడతాడు. నీ మాట అగ్ని వంటిది కాదా? దేవుని మాటలు ఏడు మార్లు పుటము వేసిన వెండి అంత పవిత్రములు. అంటే దేవుడు తన స్టాండర్డ్లో తాను బాగానే ఉన్నాడు. కోపం వస్తే కోపంగానూ మాట్లాడతాడు, జాలి కలిగితే జాలిగాను మాట్లాడతాడు. కానీ ఎక్కువ మాట్లాడే దేవుడు కాదు, లిమిట్స్లో మాట్లాడతాడు. మరి మానవుడు చెప్పండి, ఎంతంతలా ఉంటుందని మాట్లాడటం రాదు, కానీ మాట్లాడగలుగుతున్నా అంటాడు, ఓ వాగుతాడు. నెమలి అంత అందంగా ఉంటుంది, ఇక్కడ మాట్లాడలేదు, నాకు మాట్లాడటం వచ్చు, ఓ వాగుతాడు. ఖడ్గ మృగములంత బలముగా ఉంటాయి, కానీ మాట్లాడలేవు. కానీ నేను చెప్పాలి, మాట్లాడగలను, I can speak. నేను మాట్లాడగలను అనే ధోరణిలో మాట్లాడకూడని మాటలు కూడా అది మిమ్మల్ని అక్కడ తేవటానికి నేను కొంచెం ఐదు నిమిషాలు టైం తీసుకున్నాను. I can speak in any language. నేను ఏ భాషలో అయినా మాట్లాడగలను, ఎక్కడైనా మాట్లాడగలను, ఏదైనా మాట్లాడగలను. ఇలా మాట్లాడగలను అన్న ధోరణిలోనే పొరపాట్లు జరుగుతున్నాయి.
జ్ఞాని అయిన వాడు తక్కువగా మాట్లాడతాడు. సొలొమోను చెప్పినట్టుగా జ్ఞాని ఆ ఎక్కువగా మాట్లాడతాడు. జ్ఞాని చాలా తక్కువ మాటలతో తక్కువగా మాట్లాడతాడు. తక్కువగా మాట్లాడేవాడు ఎక్కువగా వినటానికి ట్రై చేస్తాడు. ఇష్టం లేకపోతే ఆపండి చాలు, stop it please, I can't listen thy word, నీ మాట వినలేకపోతున్నాను అయ్యా, కొంచెం స్పీక్ స్లోలీ. మనం అలా నేర్చుకోవాలి. అవసరం లేని పక్కన పెట్టేయాలి. మనకు సంబంధం లేని మాటలు చెప్పండి ప్రక్కన పెట్టేయాలి. తక్కువగా మాట్లాడటానికి మనల్ని మనం కంట్రోలు చేసుకోవాలి. ఇక ఈ వరుసలో ఇక్కడికి వచ్చేసరికి ఒకడు అన్నాడు, లేక కొంతమంది. ఈ అవగాహన లేని వారు నోరు ఉంది కదా అని మాట్లాడటం, పొరపాటు మాట్లాడటం, మాట్లాడకూడని విషయాలు కూడా మాట్లాడటానికి అలవాటు పడిపోతూ అనుకుంటాడు, నేను బాగానే మాట్లాడుతున్నాను, వాడికంటే ఎక్కువ మాట్లాడుతున్నాను, వాళ్ళకంటే ఎక్కువ మాట్లాడుతున్నాను, I'm better, నేను మాట్లాడగలను అనే ధోరణిలో యేసయ్య చెప్పినట్లుగా, బైబిల్ చెప్పినట్లుగా విస్తరించి మాట్లాడే దాంట్లో ఏముంటుంది? నేను I can speak అనే దానిలో ఎక్కువ మాట్లాడి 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 పలకకూడని మాటలు పలికి, అనకూడని మాటలని, అవసరం లేని మాటలు పలికి పలికి లేనిపోని దోషాన్ని మూటగట్టుకుంటున్నాడు. ఇంతవరకు క్లియర్. దావీదు గమనించింది ఏంటంటే, వాళ్ళు అలా మాట్లాడటం కరెక్ట్ కాదు, వాళ్ళు ఎక్కువగా మాట్లాడుతున్నారు, వాళ్ళు తగ్గిస్తే బాగుండును అనుకొని, ఏమయ్యా అర్థం పర్థం లేకుండా మాట్లాడుతున్నావు, ఏంటి అది అవసరం లేదు కదా అని ఒకవేళ అనినా అనకపోయినా ఆ ఎక్కువ మాట్లాడేవాడు తన్ను తాను సమర్థించుకునే ప్రయత్నము చేస్తాడు. ఆ ప్రయత్నములో పలికిన మాటలే ప్రియులరా, ఏంటది? భక్తిహీనుల హృదయములో
అతిక్రమం
అతిక్రమము దేవోక్తి వలె పలుకుచున్నది, వాని దృష్టి ఎదుట దేవుని భయము బొత్తిగా లేదంటే అసలు కొంచెమైనా లేదు.
దేవోక్తి వలె వాని దేవుని భయం బొత్తిగా లేదు. లేదు.
పోనీ మాట్లాడి మాట్లాడి ముచ్చటగా మాట్లాడితే వాడు మాటగానే చదువుకున్నాళ్లే, ఎక్కువ ప్రాంతాలు తిరుగుట వల్ల ఎక్కువ మాట్లాడతారు అని బైబిల్లోనే ఉంది. ఎక్కువ నేర్చుకుంటాడు, ఎక్కువ మాట్లాడు. పోనీలే, నాలుగు చోట్ల తిరిగినాడు, పెద్దోడు, కాసి ఉడపోసిన వాడు, ఎన్నో అనుభవాలు ఉంటాయిలే అని వింటా వినటానికి ప్రయత్నం చేస్తాం. పెద్దల మాట సద్దన్నపు మూట, నెరసిన వెంట్రుకలు గలవాని యొద్ద జ్ఞానము ఉంటుంది. నా మట్టుకు నేను పెద్దోళ్ళు చెప్తుంటే వినడానికి ట్రై చేస్తా. ఇంకేమన్నా మాట్లాడండి అంటా నేను, మాట్లాడండి అయ్యా అడుగుతా, అడిగి మరీ మాట్లాడించుకునే ప్రయత్నం చేస్తా. మాట్లాడకూడని మాటలు మాట్లాడి వాళ్ళు ఎలా భక్తిహీనులు, ముఖ్యంగా భక్తి లేని వారు ఎలా ఫీల్ అవుతున్నారంటే, నాలో నుండి వచ్చుచున్న మాటలు ఎలా ఉన్నాయట? దేవోక్తి వలె. అంటే దేవుడు ఎలా మాట్లాడుచున్నాడో నేను కూడా అలాగే మాట్లాడుచున్నాను అని భక్తిహీనులు అనుకుంటారు. అందరూ కాదు. తర్వాత వాని దృష్టి ఎదుట భయం బొత్తిగా లేదు. ఏదైనా మనం ఒక మాట మాట్లాడాలంటే గబుక్కుని పాపం పెద్ద ఆయన ఏమనుకుంటాడు, ఆ తల్లిగారు ఏమనుకుంటారు, ఎదుటి వాళ్ళు ఏమనుకుంటారు, ఎరుస్తాం. ఒళ్ళు దగ్గర, మనసు దగ్గర, నోరు దగ్గర పెట్టుకొని మాట్లాడతాం. ఈ భక్తిహీనుడికి, ఈ బుద్ధిహీనుడికి దేవుని భయము లేదు కాబట్టి, అసలే లేదు కాబట్టి ఇష్టం వచ్చినట్లు మాట్లాడుతూ నా మాటలు దేవుని మాటల్లాగా ఉన్నాయి అనుకుంటాడు. అంటే భ్రమలో మునిగి తేల్తాడు. అంతవరకు ఆపేస్తున్నా. దీనిని మనకు అన్వయించుకుంటే మనకు అన్వయించుకుంటే మనం కూడా ఎంత తక్కువగా మాట్లాడితే అంత మంచిది. భయభక్తులు కలిగి మాట్లాడితే మరీ మంచిది. పెద్ద చిన్న చెప్పండి, కాస్త చూసి మాట్లాడితే మరీ మంచిది. Praise the lord. కాబట్టి భక్తి కలిగిన వాడు భక్తిహీనుల్లాగా మాట్లాడకూడదు. నీతి కలిగిన వాడు నీతి లేని వాడిలాగా మాట్లాడకూడదు. ఓకే, కానీ ఇక్కడ కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి.
ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడి, నేను మాట్లాడే మాట దేవుడు మాట్లాడినట్లుగానే ఉంది, దేవోక్తి వలె ఉంది అనుకోవటం కరెక్ట్ కాదు. తనను తాను మోసం చేసుకున్నట్లు. దేవుని భయము లేని వారు అలా మాట్లాడుతారు. Praise the Lord. కాబట్టి కొంచెం కంట్రోల్ చేసుకోవాలండి. ఒక భక్తుడు మాట్లాడుతూ ఉంటే భక్తుడు మొల పలుకులుగానే దేవుడు మాటలుగా ఉండాలి. ఒక భక్తురాలు మాట్లాడుతూ ఉంటే నీలో పరిశుద్ధాత్ముడు ఉండి మాట్లాడుచున్నాడన్న ఆ రుచి, ఆ ఆలోచన, ఆ అదుపు, ఆ జ్ఞానం వినేవాడికి కలగా. మరి కొంచెం జాగ్రత్తగా మాట్లాడతారని ఏమనుకోవద్దు, అక్కడ ఉంది, నా సొంత మాట కాదు. భక్తిహీనుల్లాగా, బుద్ధిహీనుల్లాగా, దేవుని భయము లేని వారిలాగా మనం మాట్లాడటం అది మన వ్యక్తిత్వాల మీద దెబ్బ తీస్తుంది. ఒకసారి స్తోత్రం చెప్పండి. మరి మాట్లాడతారు కదూ, ఎక్కువగా మాట్లాడతారు కదూ, అదా మీరమ్మా? ఎంత తక్కువగా మాట్లాడితే అంత మంచి. Praise the Lord. దేవుని భయము కలిగి మాట్లాడాలి. మంచి. అక్కడ ఆపేస్తున్నా.
యేసుని మాటలు వినగా వినగా మనసుకు శాంతి, ఆత్మకు రక్షణ. యేసుని మాటలు వినగా వినగా మనసుకు శాంతి, ఆత్మకు రక్షణ. యేసుని మాటలలో విలువను ఎరిగినచో, యేసుని మాటలలో విలువను ఎరిగినచో, నీ బ్రతుకంతా మేలే మేలుగా, నీ బ్రతుకంతా మేలే మేలుగా. వినగా వినగా యేసు సువార్త కలుగును హృదయాలలో విశ్వాసం. వినగా వినగా యేసు సువార్త కలుగును హృదయాలలో విశ్వాసం. అందుకే అందరూ రండి కూర్చోండి వినండి, అందుకే అందరూ రండి, కూర్చోండి, వినండి, యేసయ్య మాటలు వినండి. సువార్త ధ్వజం, సిలువ ధ్వజం, వినువారి హృదయాలలో విజయ ధ్వజం, వినువారి హృదయాలలో విజయ ధ్వజం.